Hi friends.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు అయితే ఉప్పేరుకి అయితే వెళ్ళొచ్చాము. బుడమలు అయితే తెచ్చాము, సన్న బుడమలు. చూడండి, సన్న బుడమలు. ఉప్పేరుకు పోతే అన్నీ పడతాయి, రొయ్యలు, ఈ గొరకలు, అన్ని రకాలు పడతాయి అన్నమాట. సన్న బుడమలు కాబట్టి ఈరోజు cooking అయితే ఏమేసి ఉండేది?
ఏం చేస్తావు ఇప్పుడు? సన్న బుడమలు కదా ఇయ్య.
సన్న బుడమలే. చింతాకు పొడి ఉంది, ఎగరేసుకుందాం.
చింతాకు పొడి వేసి ఎగరేస్తే ఇప్పుడు సన్న బుడమలు ఇప్పుడు చేయలేదు.
చేయలే. సన్న బుడమలు కాబట్టి చింతాకు పొడి వేసి ఈరోజు cooking అయితే మీ ముందుకు వస్తుంది. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నీళ్ళు రాను బానుగా ఉంటుండే కుళాయికి. ఈ ఎండాకాలం వచ్చిందంటే నీళ్ళు వచ్చేది కష్టం అసలు.
సన్న బుడమలు.
సన్నయ్య ఉండేది, పెద్ద బుడమలు లేకపోతుంది. ఈసారి పెద్ద బుడమలు cooking చేయాలి. ఇప్పుడు వాటికిలో వేసేస్తావా?
చేపలు అయితే నీట్గా తోముకొని కడుక్కొని అయితే వచ్చాను. ఇప్పుడు వీటిల్లో కావాల్సినవి చూపిస్తాను. టమాటా, ఎర్రగడ్డ, కరివేపాకు, చింతాకు పొడి, పసుపు, కారం, ఉప్పు, చింతపండు కొంచెం. ఇవి ముందుగా తరుక్కుంటా. చేపలల్లో పసుపు వేసుకుంటున్నా కొంచెం, కారం ఒక స్పూను, ఉప్పు, చింతపండు. చింతపండు పులుసు దీంట్లో కొంచెం పసుపు వేసుకుంటున్నాను.
దీంట్లో కొంచెం కారం, చేపలలో వేసాను, మళ్ళీ దీంట్లో కొంచెం కారం, ఉప్పు, చింతాకుపొడి. ఇప్పుడు మొత్తం కలిపేసుకుంటుందా. పాత్ర అయితే ఏడైంది, ఆయిల్ పోసుకుంటుందా. పాత్ర అయితే ఏడి, నూనె అయితే ఏడైంది, తిరగమాత గింజలు వేసుకుంటుందా. తరిగి పెట్టుకుని ఎర్రగడ్డ పులుకులు, టమాటా పులుకులు, కరివేపాకు, చిన్న చేపలు అయితే దీంట్లో అయితే వేసేసుకుంటుండ. కలిపి పెట్టుకున్న పులుసు అయితే ఇందులో పోసేసుకుంటుండ.
కూర అయితే బాగా ఉడుకుతుంది.
కూర ఎగురుకునే లోపల మెంతులు, ఆవాలు, జీలకర్ర దోరగా వేయించుకున్నాను, పొడిగొట్టుకుంటా.
అప్పుడు ఇట్టే కదా నూరుకుంటుంది. ఇప్పుడు అన్నీ దేనికి దేనికి మిక్సీలు, పొడి పొడి పొడులు వేసుకుంటున్నారు.
మిక్సీకి వేసేస్తారు, మనం కొన్నే కాబట్టి రోట్లో దంచుతున్నాం.
మిక్సీకి వేసేస్తారు.
పొడి అయితే మెత్తగా దంచేసుకున్నాను.
పక్కిల కూరలాగా వచ్చేసింది.
ఎగురుకోవాలి.
బాగా ఎగురుకోకూడదు. ఇంకా బాగా కానీ ఎగురుకుంటే ఇంకా బాగుంటుంది.
ఎప్పుడైనా మట్టి పాత్రలో వండుకొని తినేదానికి ఆ టేస్టే వేరు. అప్పుడు పెద్దోళ్ళ దినాలలో ఆ విధంగా వండుకొని.
అన్నం కూడా మట్టి పాత్రలోనే వండుకుంటున్నారా?
అన్నం కూడా మట్టి పాత్రలోనే వండుకున్నాం.
ఎంటకాయల కూర ఎట్టనింది మొన్న?
ఎంటకాయల కూర, మన ఎంటకాయల కూరకు కామెంట్లో ఎవరు చెప్పలేదు. కూర అయితే బాగా సూపర్గా ఉన్నింది. మనం ఏమో తినేసాము.
మట్టి పాత్రలో ఉండిందా?
మట్టి పాత్రలో ఉండింది, వండలేకే ఎక్సలెంట్గా ఉన్నింది. అందుకనే ఈరోజు కూడా చింతాకు పొడేసి సన్న బుడమలు మట్టి పాత్రలోనే వండుకుంటున్నాము. ఆ పాత రుచి తగిలింది కాబట్టి ఈ రుచి ఎలా ఉంటుందోనని, ఇంకా బాగుంటుందని. అయిపోయిందా ఏందా?
అయిపోయింది, ముద్దగా అయితే అయిపోయింది కూరాకు. అంటే ఇప్పుడు దించేసుకున్నాం అనుకో, ఆ కుండ సెగ ఇంకా గట్టిగా అయిపోద్ది అనమాట, ముక్కకి బాగా పట్టిపోతుంది. ఇప్పుడు మొత్తంగా అయిపోయింది అనమాట. ఈ మాదిరిగా దించేసుకున్నాం అనుకో, ఆరేటప్పటికి ముక్క గట్టిగా అయిపోతుంది అనమాట. అన్నంలో కలుపుకునేదానికి బాగుంటుంది. నూనె కూడా తేలిపోయింది. ఉప్పు చూస్తా. సూపర్గా ఉంది. చింతాకు పొడేస్తులా బాగా రుచి వచ్చిందనమాట. కూర
చింతాకు పొడి వేసేలేక
రెడీ అయిపోయింది కూర.
చింతాకుపొడి సన్న బుడమలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడైనా సరే ఇలా చేసుకుంటే ఆ టేస్టే వేరేగా ఉంటుంది. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేను. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము.
అంతవరకు సెలవు, బాయ్.